నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా సంతోషంగా, క్షేమంగా ఉన్నాను. మీరందరూ కూడా అలాగే ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, Beauty products విషయంలో చాలామంది చేస్తున్న తప్పు గురించి మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు ఫ్రెండ్స్ ఒకరితో ఒకరు చెప్పుకొని నేను ఇది వాడుతున్నాను, అది వాడుతున్నాను అంటూ వాళ్ళు ఎక్కువగా మోసపోతున్నారండి. herbal products అంటూ నమ్మి డబ్బు చాలా పేరెంట్స్ నుండి తీసుకొని మార్కెట్లో ఏది కనబడితే అది కొనేస్తున్నారండి. ఆ పిల్లలు నిజంగానే అవన్నీ herbal products అనుకొని ఆ క్రీమ్స్, ఆ పౌడర్స్ కొనేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు చేస్తున్న మరొక మిస్టేక్ ఏంటంటే, కళ్ళ చుట్టూ కూడా అప్లై చేసేస్తున్నారండి. కనీసం ఫేస్ ప్యాక్ కూడా కళ్ళ చుట్టూ రాసుకోకూడదు. అటువంటిది రకరకాల స్ప్రే చేయడము ముఖం మీద, ఆ కళ్ళ చుట్టూ రెప్పల మీద కూడా క్రీమ్స్ రాయడం వంటివి టీనేజ్ పిల్లలు ఎక్కువగా చేస్తున్నారండి. తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి ఆ సజెషన్ ఇవ్వాలి, అలా చేయకూడదని. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, టీనేజ్ పిల్లలు కానీ, వర్కింగ్ ఉమెన్ కానీ, ఇట్లా ఇంట్లో వాళ్ళైనా సరే Beauty products అని కొంటూ ఉంటారు కదా. ఇవన్నీ కూడా ఫ్రూట్స్, ఫ్రూట్ పీల్స్, ఫ్లవర్స్ నుండి తయారు చేసామని అనేక మంది తయారీదారులు చెప్తున్నారు. అయితే ఒకవేళ అవి ఫ్లవర్స్ నుండి తయారు చేసినప్పటికీ అవన్నీ వేస్ట్గా రోడ్ల మీద పడేసినవి, తర్వాత షాప్స్లో మిగిలిపోగా ఉంటాయి కదండి, అలాంటివి వాళ్ళు తెచ్చుకొని, అంటే ఫంగస్, వైరస్, బ్యాక్టీరియా లాంటివి వాటి మీద ఉన్నా సరే వాళ్ళు సరైన కండిషన్స్లో వాటిని డ్రై చేయకుండా వివిధ ఫంక్షన్స్లో మిగిలిపోయిన వాటిని కూడా గ్యాదర్ చేసి వర్కర్స్ ద్వారా అట్లాంటి వెరీ అన్హైజినిక్గా తయారు చేసేవాళ్ళు చాలామంది ఇప్పుడు పుట్టుకొచ్చారండి. ఒక బాగా లాభదాయకమైన కొత్త వ్యాపారం ఏంటంటే herbal products అని చెప్పడం. వాటిలో నిజంగా ఫ్లవర్స్కి సంబంధించి పౌడర్స్ ఉన్నాయా, ఫ్రూట్స్కి సంబంధించి ఉన్నాయా అనేది వేరే విషయం అయితే అది వాళ్ళకే తెలియాలి. అయితే ఈ పువ్వులు మిగిలిపోతాయి కదండి, రాత్రి 7-8 వరకు అమ్ముతారు. మరుసటి రోజు అవి అక్కడే ఉంటే వర్కర్స్ని బట్టి వాళ్ళు క్లీన్ చేయించాల్సి వస్తుందండి. మరుసటి రోజుకి ఆ షాపు పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచడానికి ఇలా వర్కర్స్కి మళ్ళీ ఆ కూలీ ఇవ్వడం ఎందుకని చెప్పేసి ఈ దుకాణదారులు, ఈ ఫ్లవర్ సెల్లర్స్ ఉంటారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే ఈ herbal products వాళ్ళకి చాలాసార్లు ఫ్రీగానే ఇచ్చేస్తారు. కొన్నిసార్లు ఏ 10 20 తీసుకొని పెద్ద మొత్తంలో ఇచ్చేస్తారండి.
ఇది నా పర్సనల్ అనుభవం. ఎందుకంటే మా స్టూడెంట్స్లో కొందరికి ఇలా ఫ్లవర్ షాప్స్ ఉన్నాయండి. వాళ్ళు ఉదయం పువ్వులు కోసింది మొదలుకొని
రాత్రి 7-8 వరకు షాప్స్ క్లోజ్ చేసే వరకు కూడా వాటి మీద నీళ్లు చిలకరిస్తూ ఆ పువ్వుల్ని తాజాగా ఉంచేందుకు ప్రయత్నిస్తారండి. అయితే ఆ పువ్వులు ఏవైతే మిగిలిపోతాయో వాటిల్లో ఉదయం నుండి ఉన్న మాయిశ్చర్, ఆ వాటరు పువ్వుల లోపలికి కూడా చేరి దాదాపుగా అవి డీకంపోజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తయారవుతాయండి. రాత్రి 9-10 అయ్యేటప్పటికీ అవి ఇంకా డీకంపోజ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మాయిశ్చర్తో ఉంటాయి. మనకు కనబడకపోయినా అందులో ఫంగస్ ఉంటుంది, వైరస్, బ్యాక్టీరియా లాంటివి చేరిపోతాయండి. అయితే కొంతమంది ఎంతో జెన్యున్గా బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు నిజంగానే ఆ ఫ్లవర్స్, ఫ్రెష్ ఫ్లవర్స్ తీసుకొని ఎంతో కష్టపడి సోలార్ డ్రయర్స్ కానీ, లేదంటే మామూలుగా ఎండాకాలం అయితే ఎండల్లో ఉంచి కానీ ప్రోడక్ట్స్ తయారు చేసి మందాక అమ్మేవాళ్ళు ఎన్నో లక్షల మంది ఉన్నారండి. అయితే కొంతమంది మాత్రం ఇక వ్యాపారమే తప్ప ఎదుటి వాళ్ళ ఆరోగ్యం ఏమైనా పర్వాలేదు అనుకునే దురాశ పరులు కొద్దిమంది ఉంటారు. వాళ్ళు ఎన్ని skin problems వస్తున్నాయో వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా ఇట్లాంటి అన్హైజీనిక్ కండిషన్స్లో ఉన్న ఆ ఫ్రూట్ పీల్సు, ఆ కంపోస్టింగ్కి దగ్గరగా ఉన్న ఆ మ్యూకస్ లాగా పట్టేసి ఆ ఫంగస్ పట్టేసిన ఆ ఫ్లవర్స్ని తెచ్చి వాటితో herbal products తయారు చేసి అమ్మి అవి వాడిన వాళ్ళకి ముఖం మీద ఏంటి మొటిమలు లాంటివి, చీముగడ్డలు లాంటివి, ఇంకా కొందరిలో అయితే ఈ మంగు మచ్చలు లాంటివి ఇవన్నీ వస్తున్నాయండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, వాడిన వెంటనే మాత్రం ఈ సమస్యలు రావండి. మనకి ఫేస్లో గ్లో కనిపిస్తుంది అనమాట మొదట్లో. దానికోసం వాళ్ళు బ్లీచింగ్ ఏజెంట్స్ కూడా కొందరు కలుపుతున్నారు. herbal products అని చెప్తున్నారే తప్ప దానిలో బ్లీచింగ్ ఏజెంట్స్ కూడా ఉంటున్నాయి. ఈ వీటిల్లో pimples లాంటివి అవి మానేసిన వెంటనే తగ్గుతాయి, కానీ మంగు మచ్చలని వస్తాయి కదండి, అవి స్ట్రెస్తో కూడా వస్తాయి. సహజంగానే స్టూడెంట్స్కి, వర్కింగ్ ఉమెన్కి, ఇంకా ఇంట్లో ఏదన్నా సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ ఒత్తిడి, కుంగుబాటు ఉంటుంది. దీనికి తోడు ఈ ప్రోడక్ట్స్ ఇవి మంగు మచ్చలు ఇచ్చి మన కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తాయండి. నలుగురిలోకి ధైర్యంగా వెళ్ళలేము, ముఖంలో చిరునవ్వు మాయమైపోతుంది. అదొక జీవిత సమస్యలో మనకు తయారవుతుంది. కాబట్టి herbal products విషయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకని వీలున్నంత వరకు మన ఇంట్లో మంచి ఫ్రెష్ కండిషన్లో ఉన్న ఒక 4 గులాబీ పువ్వులు, ఒక 2 బీట్రూటో, లేదా ఒక గుప్పెడు వేపాకులు, కొద్దిగా ఒక స్పూన్ పసుపు, ఇట్లాంటివి వాటితో తయారు చేసుకోవడం మంచిదండి. లేదా జెన్యూన్గా ఉన్న మంచి బ్రాండ్స్ నుండి, లేదా మన లోకల్గా మన కళ్ళ ముందు చాలా శుభ్రమైన కండిషన్స్లో తయారు చేసే మన లోకల్గా ఉన్న వాళ్ళ దగ్గరే కొనుక్కొని డబ్బు ఆదా అవుతుంది, మన ఆరోగ్యం బాగుంటుందండి. జై హింద్. నిజాయితీగా అసలైన మంచి వస్తువులతో నాణ్యత కలిగిన వస్తువులు తయారు చేసే వాళ్ళని ఖచ్చితంగా మనం ప్రోత్సహించాలండి. కాస్త కష్టమైనా సరే అలాంటి వాళ్ళని వెతుక్కొని వెళ్ళి వాళ్ళ దగ్గరే ప్రోడక్ట్స్ కొని వాళ్ళని మనం ప్రోత్సహిద్దాము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.